హే గైస్, ఈ విగ్రహాన్ని చూడండి. ఇది మట్టితో చేసినటువంటి Ganesh విగ్రహం. ఇది మా స్కూల్లో మేమే తయారు చేసామండి, మా పిల్లలు మేము. మరి దీని వెనుక ఉన్న కథ కమామిషి ఏంటో తెలుసుకోవాలంటే let's welcome to our channel. Welcome to Sujatha ma'am's class room. To teach children, to reach children, joy of learning. Hi guys, how are you? అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా, కులం, మతం, ప్రాంతం అనే భేదాలు చూడకుండా అందరినీ కలుపుకొని పోయి అందరూ సంతోషంగా చేసుకునే పండుగల్లో వినాయక చవితికే ప్రథమ స్థానం. కానీ ఇటీవలి కాలంలో ఈ వినాయక చవితి పండుగలో కాలుష్యం కూడా ఎక్కువగా జరుగుతుంది. ఈ అంశమే నన్ను బాగా ఆలోచించేలా చేసింది. ఏ విషయమైనా సరే పిల్లల ద్వారా చెప్తే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. నేటి బాలలే రేపటి పౌరులు కదా. అందుకే ఈ విషయాన్ని పిల్లల ద్వారా ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని నేను సంకల్పం చేసుకున్నాను. ఒక వారం ముందుగానే ఈ విషయాన్ని ఎలా చేయాలా అని ఆలోచించి దీనికోసం క్లాస్ రూమ్ లో FA2కు సంబంధించి ఒక ప్రాజెక్టు ముందుగానే ఇచ్చేసాను పిల్లల కోసం. పండుగలు, దీనిలో కాలుష్యం ఎలా జరుగుతుంది అన్న టాపిక్ ఇచ్చాను. దాని గురించి క్లాస్ రూమ్ లో డిస్కషన్ చేశాను. అంతేకాకుండా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కావాల్సిన డేటా కూడా పిల్లలకు ఇచ్చాను. డేటా అంటే దీని గురించి కొంచెం చెప్తాను వినండి. ఇటీవల కాలంలో జరిపిన ఒక సర్వేలో ఒక్క సంవత్సర కాలం 150 మిలియన్ల Ganesh విగ్రహాలను మనం నిమజ్జనం చేస్తున్నామంటే భారతదేశంలో. చూడండి, మరీ ఎక్కువ కదా ఇది. ఇందులో కూడా విగ్రహాలు చాలా వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోనే తయారు చేస్తున్నారు. పైగా టాక్సిక్ కలర్స్ ను వీటిని పెయింట్ చేయడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. ఈ పెయింట్లలో ఉపయోగించే హెవీ మెటల్స్ చాలా అలర్జీకి, చర్మ సంబంధ వ్యాధులకు దారితీస్తూ ఉన్నాయి. ఇంకా పూణేలో 2019లో వాటర్లో ఉన్నటువంటి ఆక్సిజన్ 5.3 నుంచి 6.6 మిల్లీగ్రామ్స్ పర్ లీటర్గా ఉంటే అది 2022 నాటికి 3.4 నుండి 5.3 మిల్లీగ్రాములు పర్ లీటర్గా తగ్గిపోయిందంట. ఇంకా ముంబైలో కూడా నిమజ్జనం అనంతరం నీటిలో ఐరన్, కాపర్, మెర్క్యూరీ, క్రోమియం మొదలైన భార లోహాల శాతం ఎక్కువగా పెరిగిందంట. ఇవన్నీ కూడా ఎన్నో చర్మ సంబంధ వ్యాధులకు, క్యాన్సర్కు, అలర్జీలకు దారితీస్తున్నాయి. ఇంకా ఈ దీర్ఘకాలంలో కిడ్నీ సంబంధ, శ్వాస సంబంధ, లివర్ సంబంధ వ్యాధుల్లో కూడా ఇవి కలిగింపజేస్తున్నాయి. ఇంత కాలుష్యంతో ఈ పండుగలను ఈ విధంగా జరుపుకోవడం అనేది చాలా బాధపడాల్సినటువంటి విషయం. కాబట్టి వీటిని Eco-friendly festivals గా ఎలా జరుపుకోవాలా అన్నది పిల్లలకు నేను చెప్తున్నాను.
పిల్లలకు ఈ విషయాన్ని బాగా ఆలోచించేలా చేసి మట్టి విగ్రహాల ద్వారానే ఈ అంశానికి పరిష్కారం జరుగుతుంది అని నేను చెప్పడం జరిగింది. సో వీళ్ళు కూడా మట్టి విగ్రహాలను పూజించాలి అన్నప్పుడు చాలా సంతోషంగా ముందుకు వచ్చారు. ఇక పిల్లలకు ఆదివారం రోజు బంకమట్టిని సేకరించమని చెప్పాను. ఎండిపోయిన బంకమట్టిని పిల్లలు సేకరించారు. దాన్ని బాగా నలగగొట్టి దాన్ని పొడి చేసి జల్లించి మెత్తటి పౌడర్ లాంటి పిండిని బడికి తీసుకొని రావడం జరిగింది. సో సోమవారము స్కూల్కి వచ్చిన తర్వాత మధ్యాహ్నము ఆఫ్టర్ ఇంటర్వెల్ లీజర్ పీరియడ్ లో ఈ విధంగా మేము చేశాము. ఈ మట్టిని అంతటిని శుభ్రమైనటువంటి నేలపైన పోయించి దానిలో నీళ్లను కలిపి ఒక ముద్దగా చేయడం జరిగింది. దీన్ని నేను పిల్లలు తీసుకుని వచ్చినటువంటి Ganesh అచ్చును పిల్లలకు చూపించి అందులో ప్రెస్ చేసేలాగా చేసి ఒక Ganesh విగ్రహాన్ని నేను ముందు తయారు చేశాను. సో దాన్ని చూసి మిగతా విగ్రహాలన్నీ పిల్లలే సొంతంగా తయారు చేయడం జరిగింది. ఇంకా కొంతమంది పిల్లలు క్రియేటివ్ గా ఆలోచించి Ganesh విగ్రహాలను నిలబడే విధంగా చేద్దాం మేడం అని చెప్పేసి ఒక మట్టితోనే ఒక స్టాండ్ లాంటిది కూడా ఏర్పాటు చేశారు. సో వీటిని ఈ విధంగా ఆ రోజంతా తయారు చేసిన తర్వాత తయారైనటువంటి వాటిని ఆ రోజంతా కూడా మరుసటి రోజు వరకు ఆరబెట్టేశాము. ఆ మరుసటి రోజు కలర్స్ తీసుకొని వెళ్ళాను. ఈ కలర్స్ ను పిల్లలంతా కూడా ఆ Ganesh విగ్రహాలకు వేయడం జరిగింది. ఇంకేముంది, అందమైన Ganesh విగ్రహాలను తయారు చేసేసాం. మరి Ganesh విగ్రహాలతో మాత్రమే పూజ సరిపోదు కదా, దీనికి ఇంకా పత్రి కూడా కావాల్సి ఉంటుంది. సో పిల్లలకు ఒక పిలుపిచ్చాను. పిల్లలు మీరు ఇంటర్వెల్లో వెళ్ళి మామిడి, గన్నేరు, తులసి, నేరేడు, జిల్లేడు, గరిక మొదలైనటువంటి జామ, జాజి మొదలైన ఆకులను కూడా సేకరించి స్కూళ్ళకు తీసుకుని రండి లోపలికి అన్నాను. సో school బయటనే చుట్టుపక్కలే ఇళ్లలో కూడా ఉంటాయి. మరి వీటిని వెళ్ళి ఒక 15 నిమిషాల్లో ఈ గరికను తీసుకుని రావడం జరిగింది. సో ఈ గరికను ఒక విగ్రహాన్ని స్కూల్లో టీచర్స్ కి గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. ఇంకా అంతేకాకుండా మేము ఒక fund raising campaign కూడా నిర్వహించాలి అనుకున్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో bharath Scouts and Guides కు సంబంధించిన ఒక బోర్డును స్కూల్లో యూనిట్ ఉన్నటువంటి bharath Scouts and unit ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో బోర్డును తయారు చేయమని చెప్పడం జరిగింది. సో ఈ బోర్డు పిల్లలే స్వయంగా ఈ ఫండ్ రైజింగ్ ద్వారా సంపాదించినటువంటి వానితో వేయిస్తే బాగుంటుందని ఆలోచన చేసి సో దానికోసము క్యాంపెయినింగ్ కూడా చేయడం జరిగింది.
పిల్లలకు ఒక activity ఉండాలా, వాళ్ళు ఎకో ఫ్రెండ్లీ అంటే పర్యావరణానికి పరిరక్షణించే ఉద్దేశంలో దాన్ని మట్టి విగ్రహాలు వాడాలా అనే భావన పిల్లలలో పెంపొందింప చేయాలనే ఉద్దేశంతో ఈ విగ్రహాలు వీళ్ళు కష్టపడి తయారు చేసినారు సార్.
Bharat Scouts and Guides సంబంధించి స్కూల్లో ఒక బోర్డు పెట్టమన్నారు సార్. ఆ బోర్డు పెట్టాలంటే ఇనుపది మన నేను కనుక్కుంటే 2000 నుంచి 3000 అవుతుందని చెప్పారు.
fund raising campaigning లో భాగంగా bsg ఉన్నటువంటి యూనిట్ లీడర్నైన నేను, bsg స్టూడెంట్స్ అందరం కలిసి స్కూల్లో టీచర్స్ను అలాగే ఊర్లోని కొంతమంది పెద్దవారిని కలవడం జరిగింది. వారందరికీ పర్యావరణ పరిరక్షణ గురించి, మట్టి విగ్రహాలను వాడవలసిన ప్రాధాన్యతను గురించి వివరించడం జరిగింది. విద్యార్థులు, నేను ఇంకా అందరం కలిసి వివరిస్తే మేము చెప్పిన విషయాలకు పెద్దలందరూ కూడా ఇంప్రెస్ అయ్యి స్కూల్లో చిల్డ్రన్ యాక్టివిటీస్కు సపోర్ట్ చేయమని అడిగాము. వారు సంతోషంగా తమకు తోచిన 10, 20, 50, 100, 200 ఇలా ఎవరికి తోచినంత సహాయం వారు చేయడం జరిగింది.
ఈ విగ్రహాలు ఎకో ఫ్రెండ్లీ Ganesh విగ్రహాలను పిల్లలు తయారు చేసినారు. ఇవి fund raising campaigning కోసం ఉపయోగించదలిచినాము. ఏమంటే పిల్లోళ్ళు తయారు చేసినటువంటి ఈ మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా పర్యావరణానికి మంచి జరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకూడదు అని మేడం. అయితే భారత్
ఇలా ఒక 1000 రూపాయలను ఈరోజు మేము సేకరించాము. దీనితో మేము bsgకి సంబంధించినటువంటి బోర్డును మా స్కూల్లో వేయించుకుంటాం.
మీరు కూడా ఇట్లాంటి విగ్రహాలే కొని ఇట్లాంటి విగ్రహాలే పూజ చేయాలి. మేము మట్టి విగ్రహాలు.
పట్టి చూడండి, చూడు, పట్టుకో, పట్టుకొని చూడు, బాగుందా లేదా? మన బాల సరస్వతి దేవి బాగా చేసింది చూడు, రెండు చేసింది, ఒకటి పోయి.
కలర్స్ కట్టినారు సార్ అందరు.
బాగున్నాయా? రేపు పెద్ద పెద్ద విగ్రహాలు తెస్తారు, ఆఫీస్లో తయారు చేసినవి. అవి నీటిలో వేసినా కూడా నీళ్లు నాశనం అయిపోతాయి, కలుషితం అయిపోతాయి. దాంట్లో ఉండే చేపలు అయినా చనిపోతాయి.
పోయినసారి ఇంకా ఆ వంకలు అట్నే ఉన్నాయి సార్.
కాబట్టి పూర్వకాలం నుండి మట్టి బొమ్మలు వాడుతున్నారు. ఇప్పుడు డబ్బులు ఎక్కువయ్యి ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే వినాయకుల్ని వేసి నీళ్ళలో చేపలు లేవు, రొయ్యలు లేవు, ఏం లేవు తినేదానికి.
రాజు, రాము,
నీళ్ళు.
ఇది మేము కలిసికట్టుగా ప్రయత్నం చేయడం ద్వారా సాధ్యమైంది అన్నటువంటి సంకల్పన భావన పిల్లల్లో కలుగుతుంది. సో పిల్లలంతా కూడా సంతోషంగా ఈ యాక్టివిటీస్లో పాల్గొనడం జరిగింది.
పర్యావరణాన్ని పరిరక్షించండి, మట్టి బొమ్మలని పర్యావరణాన్ని మట్టి బొమ్మలని.
మరి మీ స్కూల్లో కూడా లేదా మీ ఏరియాలో కూడా ఇటువంటి యాక్టివిటీస్ జరుగుతున్నాయా? మీరు కూడా bharath Scouts and Guides లో పార్టిసిపేట్ చేస్తున్నారా? చేసినట్లయితే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే please subscribe our channel and support me and my school children. Thank you very much. Jai Hind.
బొమ్మలు తీసుకోండి బా.
మాట్లాడు మరి.
బా బొమ్మలు.
పిల్లోళ్ళు కష్టపడి చేసినారమ్మా. ఒక బొమ్మ తీసుకొని వాళ్ళు.
మీకు నచ్చింది ఒక బొమ్మ తీసుకోండి కా. మీకు నచ్చిన బొమ్మ ఒకటి.
బాల సరస్వతి నువ్వు
బొమ్మలు
బొమ్మలు వాడకూడదు.
మనం మట్టి బొమ్మలు జల్లబెట్టి చేసినాలే పూజించాలంట. దాని తర్వాత చేసినాం కలిసి బొమ్మలు మట్టి విగ్రహాలతోనే బాగా పూజించాలని మేడం కోరుతారు.